అసలు పరకామణిలో ఏమి జరిగిందో నిజ నిజాలు నిగ్గు తేల్చాలని, అసలు టీటీడీ విజిలెన్స్ ఏమి చేస్తుందని అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి విజయశంకర్ స్వామీజీ ప్రశ్నించారు. తిరుపతి యశోదానగర్లోని వేమన విజ్ఞాన కేంద్రంలో మంగళవారం ఉదయం అన్నమయ్య పీఠం ఆధ్వర్యంలో శ్రీవారి భక్తుల సమస్యలపై నూట ఎనిమిది మంది పీఠాధిపతులతో జాతీయ హిందూ ధార్మిక సమ్మేళనం నిర్వహించారు. అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనం వద్దకు చేరుకొని అధికారులకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అన్నమయ్య పీఠం పీఠాధిపతి విజయశంకర స్వామీజీ మీడియాతో మాట్లాడారు. తిరుమల కొండపై కూల్చివేసిన అన్నమయ్య గృహం, అన్నమయ్య విగ్రహం, హనుమంతుని విగ్రహాలను పునర్ప్రతిష్ఠించాలని డిమాండ్ చేశారు. స్వామీజీలు, మఠాధిపతులు, సన్యాసులు, ఆధ్యాత్మిక గురువులకు, పూజారులకు, కళాకారులకు నెలకు పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని కోరారు. సాధువులకు సాధు భవనం నిర్మించాలని, కళాకారులకు, గురువులకు సాంస్కృతిక భవనం నిర్మించాలని విన్నవించారు. సన్యాసులకు, గురువులకు ప్రత్యేక దర్శనాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. బస్సుల్లోనూ ట్రైనుల్లోనూ ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అన్ని ఆలయాలలో సాంస్కృతిక కార్యక్రమాలకు అవకాశం కల్పించి రవాణా సౌకర్యం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. మాలధారణ గురువులకు ప్రత్యేక దర్శనం మరియు మాలధారణ గురువులకు భవన నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
నాయనా, ఈరోజు నూట ఎనిమిది మంది పీఠాదులతో హిందూ ధార్మిక సమ్మేళనం జరిగింది. హిందూ భక్తులు వేలాది మందిగా పాల్గొన్నారు. అందరూ కోరేది ఒకటే, పరకామణిలో ఏం జరిగిందో వాస్తవాలు తెలియజేయండి. అసలు టీటీడీ విజిలెన్స్ ఏం చేస్తుంది? పరకామణిలో హుండీలో ఉండేటువంటి డబ్బు ఎంత పవిత్రమైంది? సామాన్య భక్తులు ముడుపులు కట్టుకునేస్తారు. ఆ భక్తులను సీసీ కెమెరాలు చూస్తుండగానే ఒక వ్యక్తి అపహరించి తీసుకొని పోయాడంటే లోపల ఎక్కడ అతడు కాదు కారణం, అతని వెనక ఎవరున్నారో నిగ్గు తేల్చండి. సతీష్ కుమార్ చనిపోయాడంటున్నారు. కనుక పరకామణి విషయం యావత్ ప్రపంచంలోనే రోజు రోజుకు తిరుమల తిరుపతి భవిష్యత్తు దెబ్బతీస్తుంది. గతంలో తిరుపతి లడ్డులో కల్తీ కలపడం అనేది ఎంత పాపం అండి? తిరుపతి లడ్డులో కల్తీ కలుపుతారా? ఏమిటి ద్రోహం? ఏ ఏ ప్రపంచ కుట్ర జరుగుతుంది? ఇది తిరుపతి లడ్డు అనేది ప్రపంచవ్యాప్తంగా జరిగిన కుట్రగా మేము భావిస్తున్నాం. ఇది ఇంటర్నేషనల్ వ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం కుట్ర జరుగుతుంది. దాని వెనక ఎవరున్నారో తేల్చాలి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దెబ్బతీయడానికి ప్రపంచంలో ఎక్కడో కుట్ర జరుగుతుందని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే లడ్డులో కల్తీ ఎట్లా జరుగుతుంది? అదేవిధంగా పరకామణిలో చోరీ ఎట్లా జరుగుతుంది? డబ్బును దోసేసేటువంటి ఒక వ్యవస్థ దీంట్లో ఉంది, అవినీతి జరుగుతుంది. అదేవిధంగా తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి లడ్డు అపిత్రం అది కనుక తేల్చకపోతే దోషులు ఎవరో అది మహాపాపం ప్రపంచంలో, అంతకంటే దానికి ఏ పాపం లేదని పీఠాధిపతులందరూ కోరుతున్నారు. అదే కాకుండా సాధువులను కనీసం గౌరవించండి అయ్యా, అందుకోసమే వచ్చారు. సాధువులకు తిరుమల కొండపైన ఒక సాధు భవనం కట్టించండి. ఫైవ్ స్టార్ హోటల్ లాంటి రూములు అవసరం లేదు. ఒక సాధు భవనం, స్వామీజీలకు ఒక గౌరవ వేతనం, స్పెషల్ దర్శనం, ఉచిత ట్రైన్ పాసు, బస్సు పాసు, ఉచిత వైద్యం ఇవన్నీ ఏర్పరచాలి. అడుగడుగునా గోవిందనామస్మరణ చేయండి. గ్రామాల్లో హిందూ ధర్మాన్ని కాపాడుతున్న భజన, కోలాటము, చెక్క భజన, డోలక హార్మోనిస్టులకు గౌరవవేతనం ఇవ్వండి. శిథిలావస్థలో అర్చకులకు గౌరవవేతనం ఇవ్వండి అని ఈరోజు అందరూ వచ్చి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాలు జరుగుతున్న దాని పట్ల హృదయ విదారకరంగా చాలా బాధపడుతున్నారు. దయ ఉంచి ఇటువంటి సమస్యలు పరిష్కరించాలని మేము తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రార్థిస్తున్నాం.